హర్షిత బ్రెల్లా అనే యువతి ఢిల్లీలో జన్మించింది. ఆమె వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఆమె కుటుంబ సభ్యులు గత ఏడాది ఆగస్టులో పంకజ్ లాంబాకిచ్చి వివాహం జరిపించారు. ఈ ఏడాది ఏప్రిల్లో భర్తతో కలిసి హర్షిత బ్రెల్లా బ్రిటన్ వెళ్ళింది. అయితే ఇటీవల ఆమె నార్థంప్టన్ షైర్లోని తన ఇంటి నుంచి కనిపించకుండా పోయింది. నవంబర్ పద్నాలుగున తూర్పు లండన్లోని ఇల్ఫోర్డ్లో బ్రిస్బేన్ రోడ్లోని పార్క్ చేసిన వాహనం డిక్కీలో ఆమె శవమై తేలింది. హర్షితను గొంతు నిలిమి హత్య చేసినట్లు పోస్టుమార్టంలో తెలిపారు పోలీసులు. హర్షితను ఆమె భర్త పంకజ్ హత్య చేసి ఉండొచ్చని పోలీసులు అనుమానించారు. ఆమెను హత్య చేసిన అనంతరం అతడు దేశం విడిచి పారిపోయాడని తెలిపారు. మృతదేహాన్ని మాయం చేసేందుకు డిక్కీలో వేసిన అనంతరం నార్థంప్టన్ షైర్ నుంచి ఇల్ఫోర్డ్ వరకు దాదాపుగా నూట నలభై ఐదు కిలోమీటర్లు అతను ప్రయాణించాడని తెలిపారు. ఈ కేసు దర్యాప్తు కోసం రంగంలోకి దిగిన అరవై పైగా డిటెక్టివ్లు ఇల్లిల్లు వెతుకుతూ సీసీటీవీలు, ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ను శోధించినట్లు పోలీసులు తెలిపారు. ఈ నెల పదిన సాయంత్రం హర్షిత చివరిసారి కుటుంబ సభ్యులతో మాట్లాడింది. డిన్నర్ రెడీ చేస్తున్నానని, భర్త కోసం వెయిట్ చేస్తున్నానని చెప్పింది. అయితే ఆ తరువాత రెండు రోజుల పాటు ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండడంతో కుటుంబ సభ్యులు అనుమానించారు. పదమూడున నార్థంప్టన్ షైర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఆమె ఇంటికి వెళ్ళి చూడగా ఆమె కనిపించకపోవడంతో దర్యాప్తు ప్రారంభించారు. ఆ తరువాతి రోజు తెల్లవారుజామున ఇల్ఫోర్డ్లో హర్షిత మృతదేహం కారు డిక్కీలో లభ్యమైంది. ఈ ఘటన తర్వాత పంకజ్ అదృశ్యమయ్యాడని పోలీసులు తెలిపారు. హర్షిత గృహహింసకు గురైనట్లు విచారణలో వెల్లడైంది. ఈ ఏడాది సెప్టెంబర్లో భర్త పెట్టే హింస నుంచి రక్షణ కల్పిస్తూ ఆమె భర్తపై గృహహింస రక్షణ ఆదేశాలు జారీ అయ్యాయి. చట్టపరంగా ఆమెకు రక్షణ కల్పించినప్పటికీ భర్త నుంచి మా ముప్పు మాత్రం అలాగే ఉండిపోయింది. ఆమె హత్యకు గురి కావడానికి ముందు వారింట్లో నుంచి అరుపులు వినిపించినవని ఇరుగు పొరుగు వారు విచారణలో తెలిపారు. లండన్లో తన సోదరి హర్షిత ఓ వేర్ హౌస్లో పనిచేస్తుండగా పంకజ్ చదువుకుంటూ ఉండేవాడని హర్షిత సోదరి సోనియా దేవాస్ తెలిపింది. పంకజ్ వేధింపులు భరించలేక గతంలో ఒక్కసారి ఇంటికి కూడా వచ్చేసిందని చెప్పేసి కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే అంతా సర్దుకుంటుందన్న ఆలోచనతో ఆమె మళ్ళీ కుటుంబానికి తిరిగి వెళ్ళిందని తెలిపారు. హర్షితకు టీచర్ కావాలని ఉండేదని ఆమె తండ్రి సద్బీర్ బ్రెల్లా ఢిల్లీలో మీడియాకు తెలిపారు. ఇదంతా తాము చూసి చేసిన సంబంధమేనని పేర్కొన్నారు. అయితే ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మరి మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.